సింగరేణిలో కార్మికుల తిరస్కరణకు గురైన HMS నాయకుడు రియాజ్ అహ్మద్ ఉనికి కోసం ఏఐటీయూసీపై విమర్శలు చేయడం మానుకోవాలని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోషం హెచ్చరించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మంగళవారం జరిగిన ఏఐటీయూసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో గత 10 సంవత్సరాలుగా కార్మికుల సమస్యల పరిష్కారం జరగలేదని, ఏఐటీయూసీ గెలిచిన తర్వాత కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం యాజమాన్యంతో కార్మికుల సమస్యలపై జేసీసీ స్ట్రక్చర్ కమిటీ సమావేశంలో, ఏరియా లెవెల్ స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. సింగరేణిలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో రాజకీయ జోక్యం పెరిగిందని, సిబిఎస్ఈ సిలబస్ ప్రారంభోత్సవ ఆహ్వాన కార్యక్రమంలో సీఎన్ఎండీని యూనియన్ నాయకులను అవమానపరిచే విధంగా ఆహ్వాన పత్రిక ఉందని, సొమ్ము సింగరేణిది సోకు ప్రభుత్వానిదా అంటూ మా యూనియన్ అధ్యక్షుడు సీతారామయ్య ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి రియాజ్ అహ్మద్ దానికి మద్దతు తెలపకుండా యాజమాన్యంకు తొత్తుగా ఉంటూ ఏఐటీయూసీపై సీతారామయ్యపై విమర్శలు చేయడం సరైంది కాదని వారు ఖండించారు. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం గెలిచిన సంఘాలకు మాత్రమే కార్మికుల సమస్యలపై అధికారుల దగ్గర కూర్చొని మాట్లాడే హక్కు ఉందని, కార్మికుల తిరస్కరణకు గురైన హెచ్ఎంఎస్కు గాని మరి ఏ ఇతర ఓడిన సంఘాలకు లేదని, అది తెలుసుకోకుండా అవగాహన రాహిత్యంగా ఏఐటీయూసీపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే సహించేది లేదని, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం గెలిచిన సంఘాలతోటే యాజమాన్యం కార్మికుల సమస్యలపై చర్చించాలని, ఓడిన సంఘాలతోనే మాట్లాడే అవకాశం కల్పించడం సరైంది కాదని, యాజమాన్యం అన్ని సంఘాలతో చర్చలు జరిపితే సింగరేణిలో గుర్తింపు సంఘాలు ఎన్నికలు ఎందుకు అని వారు ప్రశ్నించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయని, మరి ఇంతగా రాజకీయ జోక్యం సింగరేణిలో లేదన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంతకన్నా ఎక్కువ రాజకీయ జోక్యం పెరిగిందని వారు ఆరోపించారు. యాజమాన్యం గుర్తింపు సంఘం ఏఐటీయూసీని బలహీనపరిచే విధంగా చర్యలు తీసుకుంటే సహించేది లేదని వారు హెచ్చరించారు. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం గెలిచిన సంఘాలతో కార్మికుల సమస్యలపై మాట్లాడాలని వారు సూచించారు.
నిన్న HMS నాయకుడు ప్రెస్ మీట్ ద్వారా ఏఐటీసీని, సిఐటియును, ఐఎన్టీసీని అన్ని సంఘాలను విమర్శించిండు. విమర్శించే ముందు ఆలోచన చేసి పాలసీ మీద మాట్లాడాలి. సీతారామయ్య 6 నెలలు అమెరికా వేయిండు, మళ్ళీ వచ్చి కార్మికులు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఒకటి మాట్లాడిన అన్నాడు. మేము గతంలో చాలాసార్లు చెప్పినాం, ఎన్ని తీర్ల మాట్లాడాను అన్ని తీర్ల మాట్లాడినాం, కానీ నీ మనసు మారతలేదు, నువ్వు మారతలేవు. మేము ఒకటే చెప్తున్నాం, సీతారామయ్య పేరు పెట్టలేదని కాదు, మనం గతంలో 10 సంవత్సరాల క్రితము రాజకీయ జోక్యము సింగరేణిలో ఎక్కువైంది.
రాజకీయ జోక్యం ఉండద్దు, ట్రేడ్ యూనియన్ యాజమాన్యం రాజకీయాలకు తేడా ఉంటుంది అని యూనియన్ పరంగానే సంఘాలకే విలువ ఇవ్వాలి యాజమాన్యం అని చెప్పి పది దప్ప మనం చాలాసార్లు కూడా మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది, సిఎన్ఎం ఇవ్వడం జరిగింది, మనం జేఏసీగా కూడా మాట్లాడుకోవడం జరిగింది. అది మర్చిపోయి మతి సీమితమయ్యి పేరు చిన్నగా పెట్టినని మా ఏఐటీసీ నాయకులకు ఫోటోలు కానీ పేర్లు కానీ పెద్ద లెక్కే కాదు, సమస్యే లేదు మాకు. నువ్వు ఏకైక లింగం, నీది ఎప్పుడో ఒకసారి మెరుపుతీగలాగా మెరవాలన్న ఉద్దేశంతో నీకుంట తప్ప ఏఐటీసీ నాయకులకు, కమ్యూనిస్టు నాయకులకు ఈ స్టేట్మెంట్లు, పేపర్ల మీద పేర్లు కానీ ఈ శిలాపలకాలు, బర్త్డేలు గిర్త్డేలు మాకు ఏమి ఉండవు పెద్దగా, మేము పట్టించుకోము కూడా. కార్మికులు గమనిస్తున్నారు. ఇక కార్మికులు ఏదో అని సిఎండ్ఎండిని కూడా చిన్నగా చేసి, అంటే యజమాన్యము నడిపించే ప్రోగ్రామును ఇవాళ రాజకీయ నాయకులే ముందు పెట్టి సిఎండ్ఎండిని అంటే ఇప్పుడు ఖర్చు అంత ఎవరిది? కంపెనీది. మరి కంపెనీ సిఎండ్ఎండిని కూడా చిన్నగా పేరు వేయడం ఇది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో తను మాట్లాడితే సిఎండ్ఎండి కూడా ముట్టింకేది అంటాడు అదే అని అంటే నిన్ను ముట్టింకే తన్ని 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 కొడితేనే దూరమైన కార్మికులు ఒక్కడు కూడా నీకు లేకుండా వేయరు. ఇవాళ సింగరేణిలో ఒక చరిత్ర ఉన్నది ఏఐటీసీ నాయకులకు.
ఏఐటీయూసీ గెలిచిన నాటి నుండి నేటి వరకు కూడా కార్మికుల పెండింగ్ ఉన్న సమస్యల మీద మేనేజ్మెంట్ తోటి మాట్లాడుతూ, కార్పొరేట్ ఏరియాలో మాట్లాడుతూ, ఇక్కడ ఏరియా లెవెల్లో మాట్లాడుతూ పనులు చేస్తున్నటువంటి సంఘాన్ని మొన్న ఒక సంఘం నాయకుడు, HMS నాయకుడు ఈరోజు సింగరేణిలో మందుల కొరత బాగా ఉన్నది. మందుల కొరత మీద కూడా మొన్న ఇక్కడ ఆర్జీవన్లో హాస్పిటల్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది, లెటర్ పెట్టడం జరిగింది. సేండి మాట్లాడుతూ ఉన్నాము, మందుల కొరత ఉన్నది, కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన 1000 అది ఇస్తూ ఉన్నారు, 500 mg కంటే 1000 mg ఇస్తారు, కార్మికులు కట్ చేసుకుని వేసుకోమంటారు. డిప్యుటేషన్ల మీద మాట్లాడతాం, డిప్యుటేషన్లు వద్దు, పర్మనెంట్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలు అని మేనేజ్మెంట్తో చెప్తా ఉన్నాము. కోటాలో ఇవాళ రియాజ్ అహ్మద్ చాలా తప్పుగా మాట్లాడుతాడు ఆయన. ఇలా గుర్తింపు సంఘం మీద కోటాళ్ళు కూలగొట్టే టైంలో మేము ఆర్జీవన్ మేనేజ్మెంట్ తోటి మాట్లాడినాము, కార్పొరేటర్లో కూడా మాట్లాడినాము. ఆ కోటాలకు సంబంధించినటువంటి కోటాల్లో నివాసం ఉన్నటువంటి కార్మికులు కొంతమంది కేసులకు పోవడం జరిగింది, కొంతమంది తనంతట తానే కాల్ చేసుకోవడం జరిగింది. మేము చెప్పినాం, మీరు కాల్ చేయకండి, మేము మాట్లాడతాము, గుర్తింపు సంఘంగా ఆ బాధ్యత మాకున్నదని చెప్పినాం. కానీ నువ్వు కొంతమందిని పట్టుకొని, ఇంకా వేరే సంఘాలు కొంతమందిని పట్టుకొని దాన్ని వ్యాపారంగా మార్చి మీరు పిచ్చి పిచ్చిగా చేసుకుంటా ఉండి ఇవాళ గుర్తింపు సంఘాన్ని విమర్శిస్తానంటే మరి నీ ఒక నైతికత ఆ విలువలు ఎక్కడ పోయినాయి? ఒక నువ్వు పెద్ద నాయకుడిని అని చెప్తావు, నువ్వు వేజ్ బోర్డు మెంబర్ని అని చెప్తావు.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటియుసి ప్రజా సంఘాల నాయకులు ఎంఏ గౌస్, సూర్య ప్రీతం, సిరిసిల్ల మల్లేష్, చెప్యాల మహేందర్ రావు, పడాల కనకరాజు, మల్లేష్, ఎజ్జ రాజయ్య, జనగాం జగదీశ్వర్, నవీన్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.